హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను వినాయక చవితి రోజు vlog అనేది నేను షేర్ చేయబోతున్నాను.
గుమ్మంలో ముగ్గు పెట్టే దగ్గర నుంచి మొత్తం కంప్లీట్ పూజ అయిపోయే వరకు ఈ వీడియో అనేది వస్తూ ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది చూడండి. ఇక్కడైతే గుమ్మానికి ఇలా తోరణాలు అయితే కట్టేశాను. నేను స్నానం చేశాక మాత్రమే ఇలా తోరణాలు కడతాను అనమాట. గడపకు పసుపు కూడా స్నానం చేశాక మాత్రమే గడపకు పసుపు రాసి బొట్టు పెడతాను. అలాగే ముగ్గు అయితే చాలా చక్కగా వచ్చింది. కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉన్నాయి.
వినాయక చవితి అనగానే గుర్తొచ్చేది వినాయకుడు కదండి. వినాయకుడిని మట్టితో తయారు చేస్తాం కదా. గణపతిని చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమజ్జనం చేసేది నీటితో. గణపతి అంటే ఆకృతి కాదండి, ప్రకృతి. ఇది మన సనాతన సంస్కృతి. ఇదంతా మాకెందుకు చెప్తున్నామమ్మా అంటే మట్టితో పూజించిన గణపతిని మనం పూజిస్తే చాలా ఈ పర్యావరణానికి మంచిదని చెప్తారు. మనం ఆ మట్టి గణపతిని చెరువులో నిమజ్జనం చేస్తాం కదా. అదే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ లాంటివి తెచ్చుకున్నాం అనుకోండి, మనం చేసే ఆ నిమజ్జనం అనేది ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది కెమికల్తో తయారవుతుంది. దానివల్ల చెరువులో ఉండే కొన్ని
ఆ మూగజీవాలకి మనం హాని చేసినట్టు అవుతుంది అనమాట.
వీటికి మనకు హానికరం చేసినట్టే. మనము అలాంటి పనులు చేయకుండా మనకు తెలిసే మనం ఎలాంటి పనులు చేస్తున్నామంటే ఎంత ఇదో తెలుసా అండి అసలు. అందుకనే మనము మట్టి గణపతినే పూజిద్దాము. పర్యావరణాన్ని మనం మన పిల్లలకు కూడా మనము పూజించటమే కాదు, మనము మన పిల్లలకు కూడా నేర్పినట్లు అవుతుందన్నమాట. మనం తెచ్చుకొని మట్టిది తెచ్చుకొని మనం పూజించడం వల్ల అది పిల్లలకు కూడా మనము నేర్పిన వాళ్ళం అవుతాము. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనము ఇంట్లో పూజించుకునే గణపతిని పసుపుతో కాని చేసుకుందాం, లేకపోతే బయటకు వెళ్ళి మార్కెట్లో దొరుకుతాయి. చాలా రకాలైతే ఇప్పుడైతే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి అసలు మట్టి గణపతులు అనేది. ఒకప్పుడైతే అన్నీ ఉండేవి కాదు, ఇప్పుడైతే రకరకాలు తయారు చేస్తున్నారు. మనకి మన బడ్జెట్లో వచ్చే చిన్నదైనా సరే మనము మట్టి గణపతిని పెట్టుకొని పూజించడం చాలా మంచిది. అది నా ఒపీనియన్. మీకు ఒకవేళ నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక పండుగ రోజు అయితే ఇక ప్రసాదాలన్నీ ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. పాల తాలికలు చేశాను. అలాగే వినాయకుడికి ఇష్టమైన కుడుములు, అలాగే ఇలా ఉండ్రాళ్ళు ఇవన్నీ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ వన్ బై వన్ అలా రెడీ అయిపోతున్నాయి. పూజ అయితే ప్రశాంతంగా అయితే జరిగిందనమాట. ముందు రోజే కొన్ని పనులు అయితే చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు ప్రశాంతంగా పనులన్నీ ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని నేను అన్ని ఇంకా అన్ని ప్రసాదాలన్నీ చేసేసుకొని చిన్నగా టైం అనేది ఒక 11:30 అలా అయింది. ఇవన్నీ ఇంకా
పూజకు సంబంధించినవన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇలా సర్ది పెట్టుకుంటున్నాను. అన్ని మనకి దగ్గర ఉండాలి కదా.
వెనక బ్యాక్గ్రాఫ్ చేసేసుకొని వినాయకుని పెట్టేసుకొని అన్ని ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టేసుకొని నేను అన్ని తయారు చేసుకుంటున్నాను అనమాట. నేను కొన్ని పనులు చేస్తుంటే మా పిల్లలు కొన్ని పనులు అయితే చేశారు, కొంచెం హెల్ప్ఫుల్గా చేశారనమాట. ఈ రోజు అయితే వినాయక చవితి అంటే పిల్లలకు సంబంధించింది. ముఖ్యంగా పిల్లల్ని అయితే పండుగ రోజు
దగ్గర కూర్చోబెట్టుకొని మనకి వినాయక వ్రతకల్పం అనే బుక్ వస్తుంది కదా, వాటిని చదివిస్తూ మనం వాళ్ళకి చేపించాలన్నమాట పూజ అనేది.
వాళ్ళనే చదవమనాలి, వాళ్ళనే చేయమనాలి. వాళ్ళకు కూడా మన పండుగ విశిష్టత అనేది తెలుస్తుంది అనమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మీ పిల్లలతో ఇలానే చేయించారా లేదో అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రసాదాలన్నీ నేను పులిహోర, పాల తాలికలు, అలాగే ఉండ్రాళ్ళు, ఇంకా వడలు ఇవన్నీ చేసి పెట్టేశాననమాట. నైవేద్యం సమర్పించాము. ఇక్కడ గరికైతే మన వినాయకుడికైతే చాలా ఇష్టం కదా! ప్రీతికరం కాబట్టి వినాయకుడిని గరికతో పూజిస్తున్నాము. పండుగలు అనగానే ఇక పూలకు మాత్రం రెక్కలొచ్చినట్లు రేట్లు మాత్రం మండిపోతున్నాయి మార్కెట్‌లో అయితే. అసలు చామంతులైతే చెప్పనవసరం లేదు. అంత రేట్ చెప్తున్నారు. నేను 20 రూపీస్ తీసుకున్న ప్యాకెట్ అనేది. ఆ రోజు 50 రూపీస్ చెప్తున్నారు పండుగ రోజైతే. అలా రేట్లు డబల్ డబల్ రేట్లయితే పెంచేస్తున్నారు పండుగలు అనగానే.
అలాగేనా?
ఎందుకంటే ఇలా ఎందుకన్నావమ్మా అంటే, నేను బంతిపూలు గురించైతే ఈ చివర ఒక 1 కిలోమీటర్ తిరిగామనమాట. బంతిపూలు అడుగుతూ వెళ్ళామనమాట. ప్రతి పక్క పక్కనే ఉంటాయి కదా! బంతిపూలనేది. ఒకళ్ళు ఒకళ్ళు పెట్టుకొని ఉంటారు కదా! అసలు ప్రతి ఒక్కళ్ళు 200 చెప్పారండి కేజీ. అసలు నేను ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అప్పుడైతే 150 అలా అమ్మిన వాళ్ళు వినాయక చవితి వచ్చేసరికి 200 అమ్ముతున్నారండి. అసలు నాకైతే ఇక్కడ 1 కిలోమీటర్ తిరిగాము. నేను మా ఫ్రెండ్ వెళ్ళామనమాట. అడుగుతూ, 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 అడుగుతూ వెళ్తే ఎక్కడ అడిగినా గాని 200. వినాయకుడు ప్రీతికరమైనది ఇంక పత్రికే కదా! ఆ పత్రిక అయితే ఇక 150, 100 ఒక్కో చోట 200 అలా చెప్పారు. అవి ఏ పత్రికలో ఏంటో అవి ఏంటో కూడా అర్థం కావు. అన్నీ చేసి ఒక ఒక ఐటెమ్ లాగా పెట్టేసి అమ్ముతున్నారు. ఇక మా చిన్నప్పుడైతే మేము అందుకే నాకు గుర్తొస్తూ ఉంటాయి. వినాయక చవితి రాగానే నాకప్పుడు చిన్నప్పుడు రోజులు గుర్తొస్తుంటాయి. ఎందుకంటే చిన్నప్పుడు మేము ఉదయాన్నే వెళ్ళేవాళ్ళము. ఒక సంచి పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్ళేవాళ్ళము. ఆ ఫ్రెష్‌గా ఆ చెట్లవి ఏవి కావాలో, ఏ పత్రులు కావాలో అవే స్వయంగా తెంపుకొని తెచ్చుకునేవాళ్ళము. చాలా బాగుండేది అప్పుడు చిన్నప్పుడైతే. ఆ రోజులు మళ్ళీ రావు కదా! ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు కూడా చిన్నప్పుడు ఇలానే చేసేవాళ్ళా? చేసేవాళ్ళు అయ్యుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే పత్రులకు వెళ్ళేవారా? లేదా ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడైతే
టెంకాయ కొట్టేసి హారతి అనేది ఇస్తున్నాము ఇక్కడ. ఈ నైవేద్యాలన్నీ స్వామికి సమర్పించి ఇప్పుడు 1 అయిందనమాట పూజ కంప్లీట్ అయిపోయేసరికి. కాస్త ఇక ప్రసాదాలన్నీ కొంచెం కొంచెం పెట్టేసుకొని తినేసి, ఇక గిన్నెలనేది ఎదురు చూస్తున్నాయి నా కోసం అక్కడైతే. సింకు నిండా పడిపోయాయన్నమాట. ఇంక అవన్నీ కడిగేసి శుభ్రం చేసేసి ఇంకా మన గణపతి మండపానికైతే వెళ్ళాలి. ఫస్ట్ రోజు కాబట్టి మంచిగా పూజ అయితే చేస్తారు. ఫస్ట్ రోజు అయితే కంపల్సరీ చూడాలన్నమాట. అందుకనైతే వెళ్ళాలి. వెళ్ళాలి కాబట్టి ఈ పనులన్నీ చేసుకోవాలి.
ఇంట్లో
నా పండుగ రోజు సందడి. తర్వాత ఇక మండపాల్లో సందడి.
అనమాట.
వినాయకుడికి నవరాత్రులు చేస్తారు కదా! మండపాల్లో అయితే ఇక చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ సందడే సందడి. పాటలు, డాన్సులు, అలాగే ఆటలు, పాటలు, ఇక కోలాటాలు ఇవన్నీ. మొదటి రోజు 7:30కి పూజ అని చెప్పారు. ఇక మైకులు పెట్టే ఇక మోగిస్తూనే ఉంటారు పాటలనేది. ఇక పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఒక 6 అలా అయింది. ఇక మామూలుగా వంట కూడా చేయాలి కదా! వంట కూడా చేసేసుకొని ఇంక అన్ని కంప్లీట్ చేసుకొని గణపతి మండపానికైతే వచ్చేసాము.
మన గణపతికి నరదృష్టి కానీ దృష్టి దోషార్థం మనము స్వామికి నారికేలంతో దిష్టి తీస్తున్నాము. కావున అందరూ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో
సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై వహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రదేవ
బుద్ధాబలం దైవబలం దధేవ
గౌరీపదే దేవ్యుగం స్మరామి.
దేవం భారం దధేవ
విశ్వరూపాసతోనందే
దేవర్భాత్మః నపతిష్టదైదో
ముహూర్తాస్తు ప్రశ్నివస్తు.
వందే.
మా టౌన్‌షిప్‌లో అయితే ఇలా గణపతిని అయితే పెట్టారు. చాలా పెద్ద గణపతిని అయితే పెట్టారు. అంతకుముందు నెంబర్ 10లో పెట్టేవాళ్ళు. రోడ్ నెంబర్ 10లో. ఇప్పుడైతే 25 అయితే పెట్టారనమాట. 25లో పెట్టారు. ఫ్రెండ్స్, గణనాథుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తీసుకోండి. ఓం
<laughs>
గంధం కలివే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరారక్షణ భాగ్యే ధర్మసాధునాహరతే భౌరే శ్రీశైలస్య నార్య ప్రదేశే
8:30కి అయితే పూజ అనేది స్టార్ట్ అయింది. పూజారి గారు వచ్చేసరికి, పంతులు గారు వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట ఆ రోజైతే. ఇక పూజ అయితే స్టార్ట్ చేశారు. కంప్లీట్ అయిపోయేసరికి 9:30 అలా అయిందనమాట. ఇక కోలాటం ప్రాక్టీస్ అయితే నెక్స్ట్ డే అయితే చెప్పారనమాట. కోలాటం ప్రాక్టీస్ కూడా ఉంటుందని నెక్స్ట్ డే నుంచి ప్రాక్టీస్ చేద్దామని చెప్పేసి చెప్పారు.
కనక వాహన వ్యాపార ఉద్యోగ వ్యవసాయ విద్య వైద్య దిన దిన అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆచంద్రక వంశాభి వృద్ధ్యర్థం మమ నివాసే అఖండ లక్ష్మి సిద్ధ వ్యవసాయ దిన దిన అభి వృద్ధ్యర్థం మమ పుత్ర పౌత్రికస్య జన్మ లగ్న వశాన్ నామ నక్షత్ర వశాన్ ఏ దోష పరిహారార్థం ఆయుష్యాభి వృద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత గ్రామదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది సంకల్ప శ్రీ మహాగణాధిపతయే నమః. నమః
లో కూడా ఇక పూజ అనేది పూర్తయిపోయింది. ఇక అందరూ వన్ బై వన్ వచ్చేసి ఇక దర్శనం చేసుకొని స్వామివారి దగ్గర తీర్థప్రసాదాలు అలాగే టెంకాయ కొట్టడం ఇవన్నీ చేస్తున్నారనమాట. నేను కూడా వెళ్ళాను. సో ఈ సంవత్సరం అయితే చాలా ప్రశాంతంగా పూజ అనేది ఇంట్లో జరిగింది. అలాగే మండపం దగ్గరికి వెళ్ళాము. కంప్లీట్ అన్నీ చాలా ప్రశాంతంగా అయితే జరిగాయన్నమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఇక్కడైతే ప్రసాదం అనేది పులిహోర, అలాగే శనగలు, ఇంకా కేసరి ఇవి పెట్టారనమాట. ఇంట్లో వినాయకుడికి కొట్టిన టెంకాయ కూడా ఇలానే మొక్క వచ్చింది. అలాగే సాయంత్రం మండపం దగ్గర వినాయకుడికి కొట్టిన టెంకాయ కూడా ఇలానే మొక్క వచ్చింది. ఇది దేనికి సంకేతం ఏమిటో కంప్లీట్ వీడియో ఇదనమాట. ఇంకా వేరే వీడియోలో కలుసుకుందాం మరి.